రాజ్యాంగాన్ని మార్చే సత్తా శక్తి ఎవరికీ లేదని భాజపాపై కాంగ్రెస్ బురద జల్లే ప్రయత్నం చేస్తోందని మల్కాజ్గిరి భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో రాష్ట్రం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనుక ఉన్న ఆంతర్యమేంటో చెప్పాలన్నారు. మల్కాజ్గిరిలో ప్రచారంలో భాజపా ముందంజలో ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో భాజపా దూసుకెళ్తోందని, అత్యధిక స్థానాలు భాజపా గెలవనున్నట్లు తెలిపారు. ఈ నెల ఐదున అమిత్ షా సాయంత్రం పరేడ్ గ్రౌండ్లో జరిగే సభకు హాజరు కానున్నారు. ఈ సందర్భంగా సభ ఏర్పాట్లను ఆయన స్వయంగా వెళ్లి పర్యవేక్షించారు. కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానమని ప్రగల్భాలు పలుకుతూ ఓటర్లను, నాయకులను కొనుగోలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. డబ్బు, మద్యం ఎరవేసి కాంగ్రెస్ భాజపాను ఓడించాలని చూస్తుందన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేశారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్ల ప్రస్తావన తెచ్చి ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారన్నారు.
మల్లికార్జున్ గారు, పార్లమెంటు సహ కన్వీనర్ నరసింహరావు గారు, జిల్లా అధికార ప్రతినిధి వీళ్ళందరూ కూడా పాల్గొ.
రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై తారీఖున అడాప్ట్ చేసిన తర్వాత నూట ఆరు సార్లు రాజ్యాంగ సవరణ జరగడం వాస్తవమా కాదని చెప్పండి. రాజ్యాంగం అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా అంబేద్కర్ గారు రాశారు. సమాజం మారుతున్న క్రమంలో ప్రోగ్రెసివ్ మేనర్లో ప్రభుత్వం నడవాలి కాబట్టి ఎప్పటికప్పుడు పాతదాన్ని సమీక్షించుకుంటూ కొత్తదానికి మనం రూపాన్ని చేయాలి కాబట్టి నూట ఆరు సార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. ఈ రాజ్యాంగ సవరణలో ఎక్కువ భాగం పంచుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. యాభై ఏళ్ళు ఈ దేశంలో ఐదు దశాబ్దాలు పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు రాజ్యాంగ సవరణాన్ని కూడా వాళ్ళు చేసి వాళ్ళు చేసారు, కొన్ని సవరణలు వీళ్ళు చేసారు. రాజ్యాంగాన్ని మార్చగలిగేటువంటి సత్తా ఎవరికి లేదు. రాజ్యాంగం ప్రజల అభివృద్ధికి నిరోధకంగా మారినప్పుడు కానీ ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా లేనప్పుడు మరింత ప్రగతిశీలంగా ముందుకు పోవడానికి సవరణ చేసుకోవడం తప్ప రాజ్యాంగాన్ని మార్చగలిగే శక్తి ఎవరికి లేనటువంటి ఇంకిత జ్ఞానం కాంగ్రెస్ పార్టీకి ఉండాలి. ఆ జ్ఞానం లేదు కాబట్టి మాట్లాడుతున్నాను.
రైట్.
ఇవాళ ఈ ప్రభుత్వం మేము అనుకున్నాం, రేవంత్ రెడ్డి గారు అధికారానికి వచ్చి ఈయన కూడా కొన్ని బాధితులు కాబట్టి చర్యలు ఉంటాయని చెప్పి అనుకున్నాం. రెండోది అనుకున్నాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసి అతి తక్కువ కాలంలోనే శబాష్ అనిపించుకొని ఆ పార్టీ కింద జీవం పోతుందని చెప్పి అనుకున్నాం. ఎందుకంటే ఆ పార్టీ జీవం పోయిన పార్టీ కాబట్టి, ఏదో kcr మీద ఉన్నటువంటి ద్వేషంతో కోపంతో ఓట్లేసి గెలిపించింది కాబట్టి, అనుకోని పరిణామం అనుకోని విజయం కాబట్టి వాళ్ళు ఏమన్నా మంచి పని చేసి వచ్చేస్తారు అనుకున్నాం. కానీ ఏది ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మీకు తెలుసు, హామీల గురించి నాకు నేను మనం ప్రస్తావించాల్సింది. ప్రజలందరూ అనుకుంటున్న మాట ఏం తెలుసా? కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుకకు పోయినట్టు అయిపోయింది. పదివేల రూపాయలు రైతు బంధు ఇచ్చేది అన్నాడు, ఈయన పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఆ పదివేల రూపాయలు కూడా ఇవాళ దిక్కు లేవు. రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు ఇచ్చిండ్రు, ఆపేసిండ్రు అనే భావన ఉంది. రెండవది, ఇవాళ కౌలు రైతులకు కూడా పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పాడు, అది రాలేదు. ఐదు వందల రూపాయలు ఎంఎస్పీకి అదనంగా బోనస్ ఇస్తా అని చెప్పాడు, ఇవాళ అది ఆ ఎంఎస్పీగా కొన్ని దిక్కు లేదు. మొట్టమొదటిసారిగా మళ్ళీ మోటార్లు కాలిపోతున్నాయి, మొట్టమొదటిసారిగా మళ్ళీ పంటలు ఎండిపోయినాయి. కాబట్టి ఇవాళ దేంట్లో ఏ ఒక్క రంగంలో కూడా ఇవాళ మోసపోయినాం అనే భావన ఉంది. అందుకని రేవంత్ రెడ్డి గారు మోసపోయిండు, మోసపోయినాం మేము, మోసగించుడు రేవంత్ రెడ్డి అంటున్నాడు. కాబట్టి ఇవాళ దీన్ని ఎట్లా చేసి డైవర్ట్ చేసి ఈ రిజర్వేషన్ ఇష్యూ ఒక చిల్లర భాష మార్చి కొంచెం సెన్సేషనల్గా పేడు మీడియాలో రాయించుకొని కొంచెం చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇది చెల్లదు. రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితి కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించే సత్తా లేదు. ఫోన్ ట్యాపింగ్ ఇవాళ వాళ్ళ చేతిలో ఉంది. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉన్నది. ఈ ఇవాళ ఆయన అన్నాడు సిబిఐకి అప్పచెప్పాలి అన్నాడు. సరే, సిబిఐకి ఎందుకు రాస్తలేదు ఒకటి, కానీ ఈ చేతిలో అన్ని రకాల చట్టాలు పెట్టుకొని ఇలా కాళేశ్వరం జరిగినటువంటి ఈ ఈ దుర్మార్గం అంతా కూడా ఎందుకు నువ్వు చర్య తీసుకోలేకపోతున్నావు చెప్పండి. ఏం ములాఖాతైనా, ఏం రాజీ పడ్డాం, ఏం చీకటి ఒప్పందం జరిగింది మీరు చెప్పాలి. ఎందుకంటే చెప్పే మాటలకు చేసే పనికి పొంతలేని వ్యక్తి రేవంత్ రెడ్డి. ఇవాళ ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించి ఆయన చెప్పిన వీడియో ఇవాళ వచ్చింది. ఈ దేశంలో స్కాములంటూ ఉంటే స్కాములంటూ ఉంటే దాన్ని పెంచి పోషించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్కాములు లేకుండా బతకలేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. మోసానికి మారిపోయిన పార్టీ కాంగ్రెస్. నేను మాట్లాడేది కాదు, పంపిస్తుంది అదంతా అన్నిట్లో కాంట్రవర్సీ. అధికారం లేనాడు ఒక మాట, అధికారం వస్తే ఒక మాట. ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. తూచా తప్పకుండా పాటించే వ్యక్తి, మాట మీద నిలకడలేని వ్యక్తి, ఏ విషయం మీద సమగ్రమైన అవగాహన లేని వ్యక్తి, ప్రజలంటే ఏందో, ప్రజాస్వామ్యం ఏంటో, పరిపాలన ఏంటో అవగాహన లేని వ్యక్తి ఎవరు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అనుకుంటారు. ఏ మనం ఇక్కడ ఎస్సీలలాగా ఎస్టీలాగా సపరేట్ అయినటువంటి కులాలు ఏవైతున్నాయో వాళ్ళకి ఆయన రిజర్వేషన్ కల్పించినటువంటి ఒక ప్రతిపాదన మొదలైంది. నైన్టీన్ సిక్స్టీ వన్ అనుకుంటా కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలకు మీ మీ రాష్ట్రాలలో రిజర్వేషన్ మీ మీ అక్కడ సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా అక్కడ సప్రెస్ క్లాస్ కనుక మీరు ఐడెంటిఫై చేసుకుంటే వాళ్ళకు మీరే రాష్ట్రాలలో రిజర్వేషన్ కల్పించుకోవచ్చు అని చెప్పి వెసులుబాటు కల్పించింది తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. అంతేకాకుండా మండల్ కమిషన్, విపి సింగ్ గారు మండల్ కమిషన్ వేసిన నాడు ఆ మండల్ కమిషన్ రిపోర్టు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ఇదే వీళ్ళ నాన్న రాహుల్ గాంధీ గారు, నాన్న రాజీవ్ గాంధీ గారు ఇంకా ఇప్పుడు కులాల ప్రాతిపదికన రిజర్వేషన్ ఎందుకు ఉండాలని చెప్పి ఒక గంటల తరబడి మాట్లాడినటువంటి వ్యక్తి, రిజర్వేషన్ల పద్ధతిని వ్యతిరేకించిన వ్యక్తి ఇలా ఆనాడు రాజీవ్ గాంధీ. ఆ పార్టీ ఇవాళ మమ్మల్ని పట్టుకొని గుజరాత్లో ఇవాళ మేము ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు ఆశీర్వదించమంటే మరో ఐదు సంవత్సరాల కాలం పాటు గుజరాత్లో భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చింది. అంటే ముప్పై రెండు సంవత్సరాలు వరుసగా అధికారాన్ని నడుపుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుజరాత్. దాదాపు ఇరవై సంవత్సరాలుగా అధికారం నడుపుతున్న పార్టీ మధ్యప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ. ఎక్కడ అట్లాంటి ప్రస్తావన లేదు. అంతేకాదు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో గిరిజనుల కోసం గిరిజన మంత్రిత్వ శాఖను ప్రారంభించింది వాజ్పేయి గారు, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ కాదు. తెలంగాణలో గిరిజన జాతి అర్థం చేసుకోవాల్సింది, కేంద్రంలో గిరిజన మంత్రిత్వ శాఖను ప్రారంభించినటువంటి నాయకుడు వాజ్పేయి గారు తప్ప నా సో నా ఇందిరాగాంధీ గారు కాదు, నా రాజీవ్ గాంధీ గారు కాదు. అంతేకాకుండా ఇవాళ మండల్ కమిషన్ తర్వాత బీసీలకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రిజర్వేషన్ వచ్చింది. అంతేకాకుండా కేంద్ర ఉద్యోగాలకు కూడా రిజర్వేషన్ వచ్చింది. ఈ రిజర్వేషన్లను సక్రమంగా అమలు చేయకపోతే ఏ బీసీ కమిషన్ అయితే కేంద్రంలో వేయబడదో ఆ బీసీ కమిషన్కి మొట్టమొదటిసారిగా చట్టబద్ధత కల్పించింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ అనేటువంటి సోయి మర్చిపోయింది. అసలు వీళ్ళు వీళ్ళ పాత్ర చాలా వివాదాస్పదమైన పాత్ర. వీళ్ళ పాత్ర ఎస్టీలకు, ఎస్సీలకు, బీసీలకు వ్యతిరేకమైన పాత్ర తప్ప ఎప్పుడు అనుకూలమైన పాత్ర కాదు. ఒకటి ఇంతెందుకు, ఇప్పుడు మొన్న రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా పనిచేసిండు, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా పనిచేసిండు. డెబ్బై ఆరు మంది మంత్రులు ఇప్పుడు డెబ్బై ఆరు మంది మంత్రులు కేంద్రంలో ఉంటే ఇరవై ఏడు మంది మంత్రులు ఓబీసీ అంటే తెలంగాణ భాషలో బీసీలకు సంబంధించిన మంత్రులు ఉన్నారు. ఎస్సీలు దళిత బిడ్డలు పన్నెండు మంది ఉన్నారు, ఎస్టీలు ఎనిమిది మంది ఉన్నారు, ఇలా మైనార్టీలు ఐదు మంది ఉన్నారు. ఒక ఆర్థిక మంత్రిని కూడా మహిళ చేసినటువంటి చరిత్ర కూడా మాది. అంతేకాకుండా అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయినప్పుడు ఎవరి దేశ ప్రధానమంత్రి ఉండే? వాజ్పేయి గారే ప్రధానమంత్రి ఉండే. వాజ్పేయి గారి ఆధ్వర్యంలోనే గొప్ప నాయకుడిగా ప్రజలు ప్రేమించే వ్యక్తి అబ్దుల్ కలాం రాష్ట్రపతి కాగలిగిండు. అంతేకాకుండా మొట్టమొదటి రాష్ట్రపతి మళ్ళీ దళిత బిడ్డలు మాత్రమే చేసింది. దళిత బిడ్డలు రామ్నాథ్ కోవింద్ని ఇవాళ రాష్ట్రపతిగా చేసే చరిత్ర మోడీ గారు. అదే టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ అధికారికి వచ్చిన తర్వాత ఈ దేశం ఎవరు ఊహించలే. రాజకీయ పండితులు మాట్లాడింది వేరు, ఊహించుకునేది వేరు, అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నరేంద్ర మోడీ గారు ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారిని ముర్ము గారిని రాష్ట్రపతి చేసే ఘన చరిత్ర మోడీ గారిది, భారతీయ జనతా పార్టీది. ఇవన్నీ చరిత్ర అంతా మర్చిపోయి ఇవాళ అడ్డగోలుగా ఏది పదాలు మాట్లాడుతుంటే ప్రజలు నమ్మడం సిద్ధంగా లేరు. ఇంతెందుకు, ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము దళితులమే, మాకు రిజర్వేషన్ ఉన్నాయి జనాభా ప్రాతిపదిక పైన, కానీ మా మా పూరెస్ట్ ఆఫ్ the poor కోసం అందట్లేదని చెప్పి ఏబీసీల వర్గీకరణ కోసం పోరాటం చేస్తే అందినట్టే అందినటువంటి ఆ బుక్క గద్దెలెక్క తగ్గకపోతే మళ్ళీ ఆ ఇష్యూని పట్టించుకొని ఇవాళ స్వయంగా మోడీ గారే ఒక కమిటీ వేసి సుప్రీంకోర్టులో ఇవాళ దాని గురించి వాదిస్తూ, ప్రభుత్వపరంగా వాదిస్తూ ఈ సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి పదే పదే చెప్పి దాన్ని అతి త్వరలోనే అమలు చేయబోతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అంతేకాదు, అంబేద్కర్ గారు కళ్ళగన్నట్టుగా ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో సమసమాజం ఏర్పడుతుంది, రిజర్వేషన్ లేని కులాలు లేని వ్యవస్థ వస్తుందని చెప్పేసి అనుకున్నాడు. కాకపోవడం వల్ల డెబ్బై సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారు అగ్ర కులాల్లో అగ్ర వర్ణాల్లో ఉన్నటువంటి పేద పిల్లలకు కూడా రిజర్వేషన్ కల్పించాలి, లేకపోతే వాళ్ళు వెనుకబడిపోయే ప్రమాదం ఉందని చెప్పి దేశంలో మొట్టమొదటిసారిగా రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రవేశపెట్టినటువంటి పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంటే మేము ఇంత ప్రోయాక్టివ్గా పోతూ ఉంటే, ప్రోగ్రెస్గా పోతూ ఉంటే అన్ని వర్గాల ప్రజలకు సముచిత న్యాయం జరగాలి, ఈ వ్యవస్థ మీద నమ్మకం కుదరాలి, కొద్దిమందే ఈ వ్యవస్థను కబ్జా పెట్టి నడుపుతూ ఉన్నటువంటి దాన్ని బద్దలు కొట్టి ఇవాళ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ ఈ నినాదాన్ని అమలు చేస్తున్న వ్యక్తి ఇలా మోడీ గారు. ఈ దేశంలో ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ కులం వాళ్ళైనా, ఏ సంస్కృతి సాంప్రదాయ వాళ్ళైనా అన్ని వర్గాల ప్రజల చేత శభాష్ అనిపించుకున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు మాత్రమే.
నైన్టీన్ సెవెంటీ సెవెన్ తర్వాత సంకీర్ణ రాజకీయాలు తప్ప స్టేబుల్ గవర్నమెంట్ ఎప్పుడు లేదు. కానీ మోడీ గారికి రెండు వందల డెబ్బై మూడు సీట్లు భారతీయ జనతా పార్టీకి ఇచ్చి మీరు స్ట్రాంగ్గా ఉండాలి, దేశ ప్రయోజనాలు కాపాడాలి, మీరు స్టబ్బన్గా ఉండాలని చెప్పి ఇవాళ రెండు వందల డెబ్బై మూడు సీట్లు ఇచ్చి గెలిపిస్తే, రెండోసారి మళ్ళీ అధికారం పోతే మోడీ గారి పరిపాలన నచ్చి మూడు వందల మూడు సీట్లు కేవలం భారతీయ జనతా పార్టీ చార్ సౌ పార్ అనేటువంటి నినాదాన్ని మా పార్టీ నాయకులు, మా పార్టీ కార్యకర్తలు ఇచ్చే నినాదం కాదు. ఇది బాజాబ్తా యావత్ దేశ ప్రజానికం అంతా కూడా ముక్తకంఠంతో ఇస్తున్న నినాదం ఇది. ఈ ఇచ్చిన నినాదం అమలు చేయగలిగినటువంటి శక్తి, హక్కు ప్రజలకే ఉంటుంది కాబట్టి నూటికి నూరు శాతం ఇది అమలవుతుంది అనేటువంటి విశ్వాసం కలుగుతూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ మల్కాజిగిరి నియోజకవర్గంలో మాది సిట్టింగ్ స్థానాన్ని ప్రగల్భాలు పలుకుతూ, నాయకుల ఇతర పార్టీ నాయకులకు వెలగడుతూ, కార్యకర్తలకు వెలగడుతూ, ఓటర్లకు ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నం, చివరికి ఓట్లు కూడా కొనుక్కోవాలటువంటి నీచానికి ఒడిగట్టబోతా ఉంది. ఇవాళ ఒక వెల్లువలాగా దూసుకుపోతున్న భారతీయ జనతా పార్టీని ఇవాళ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. అతి తక్కువ కాలంలో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కోల్పోయిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఎన్నికల ముందు, మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల చిల్లర పైచిలకు పనులు పరిష్కరిస్తారని చెప్పిన రేవంత్ రెడ్డి ఒక్క ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఆ ప్రయాణం కూడా చాలీ చాలని బస్సులలో ఇవాళ యాసకు వచ్చింది. ఇప్పటికే చక్కగా బస్సులు, నంబర్ ఆఫ్ బస్సెస్ లేవు. అదేవిధంగా మహిళలకు కూడా ముఖం ముట్టింది. అందువల్ల మహిళలకు ఇస్తారన్న రెండు వేల ఐదు రూపాయలు కానీ, మహిళలకు ఇస్తారన్న కళ్యాణ లక్ష్మికి తోడుగా తులం బంగారం కానీ, రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచడానికి కానీ, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి కానీ, కొత్త పెన్షన్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, అమ్మాయిలకు స్కూటీలు కానీ ఏది ఇవ్వకుండా నాలుగు నెలలు గడిచినప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ దీన్ని దాటవేసే ప్రయత్నంలో భాగంగా ఇలా రిజర్వేషన్ల ఇష్యూ తీసుకొచ్చి ఏదో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇప్పటికే ఇవాళ దాని మీద మా నాయకులంతా సరిపోయినంత క్లారిటీ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ పేదలకు రిజర్వేషన్.
కల్పించాలనేటువంటి సంకల్పం ఉన్న పార్టీ తప్ప ఎక్కడా దానికి వ్యతిరేకంగా మాట్లాడే సందర్భం కానీ చిన్న సందర్భం కానీ లేదని ఇప్పటికి క్లారిఫై.